ఈ మధ్య మా ముస్లిం పెద్దలు కొంతమంది నేను అమెరికా నుంచి వచ్చిన తర్వాత కలిసి, సార్ మన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, ఈ కార్యక్రమాలన్నీ జరగాలి కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని వాళ్ళ ప్రోద్బలంతో వెయిట్ చేస్తూ ఉంటే రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రివ్యూ ప్రోగ్రాంలో మైనారిటీ వెల్ఫేర్ మినిస్టర్ ఫారూక్ గారు ఆ మీటింగ్లో ఉన్నారు. ఆ రివ్యూ తర్వాత మైనారిటీల కోసం ఏం చేస్తామనేది ఒక ఒక పత్రికలకి కొన్ని విషయాలు రిలీజ్ చేశారు. అందులో ముఖ్యంగా ఎన్నో ఏళ్ల నుంచి వీళ్ళంతా చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఈ ఊళ్ళో ఉన్న వక్ఫ్ ల్యాండ్స్ దాదాపు ఐదు ల్యాండ్స్ ఉన్నాయి. ఇవి మినిమం ఐదు వేల కోట్లు ఉంటాయి, అంతే కదండి మినిమం. తర్వాత ఐదు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే ల్యాండ్స్ ఉన్నాయి మాకు, కానీ అన్యాక్రాంతం అయి ఉన్నాయి. చాలాసార్లు చాలామందికి చెప్పాం. గత ప్రభుత్వంలో కూడా నేను వైసీపీలో జనరల్ సెక్రటరీ కూడా చేశాను. దఫాదఫాలుగా మైనార్టీల సమస్యలే కాకుండా అనేక సమస్యల మీద చెప్తా ఉంటే పట్టించుకోలే. చిన్న విషయం చెప్తాను. నేను ఎలక్షన్ ఒక ఐదు ఆరు నెలల ముందు ఎవరైతే ఇక్కడ సామంతరాజు ఉంటారో వారికి నేను చెప్పాను, సార్ పరిస్థితి బాగాలేదు, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేదు, మీరు కింద గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన కార్యకర్తగా నా అభిప్రాయం అది. ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో నడుస్తూ ఉందో ఆ ప్రభుత్వాన్ని ఎక్కువ మంది ముస్లింలు విశాఖపట్నంలో దాని మద్దతు తెలపడానికే మీ ద్వారా ఈ ఈ మీటింగ్ పెట్టాం. అందులో తోచిన విధంగా ఎమ్మెల్యేగా, కూడా చైర్మన్గా మంచి కార్యక్రమాలు చేశానని ప్రజలు అనుకుంటా ఉన్నారు. నేను నేను కూడా హ్యాపీగా ఉన్నాను. మేము వైసీపీలో అంత హ్యాపీగా ఏం లేను, ఉన్నాననే కానీ నేనేం చేయలేకపోయాను, నేను కూడా పార్టీ మారదాం అనుకుంటున్నానని చెప్పాను. అది మీరు మారితే welcome అండి అని ఆయన కూడా చెప్పాడు. సరే, మా పెద్దలు కూడా అదే అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఈరోజు మీ ముందుకు వచ్చి మేము చెప్పేది.